హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మన వీడియోలో ఆల్రెడీ మీరు టైటిల్ చూసే ఉంటారు కదండి, మీ అందరికీ చాలా చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. అండ్ మనం టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ అయితే ఇది మార్నింగ్ నుండి కూడా నైట్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మన వ్లాగ్ చూస్తూ నేను చెప్పే మాటలు అయితే వింటూ ఉండండి. ఇంటి దగ్గర పనంతా అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసి నేను షాప్ దగ్గరికి అయితే వచ్చాను. షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ రోజు కుట్టాల్సినవన్నీ కూడా తీసేసానండి. కొన్ని అయితే ఆల్రెడీ మనకి నేను మొన్న చెప్పాను కదా షార్ట్ వీడియోలో ఫ్రాక్స్ కుడదాము అని చెప్పేసి, చాలా మంది చిన్నపిల్లల ఫ్రాక్స్ అడుగుతున్నారనమాట, కుట్టినవి కావాలి అని చెప్పేసి. మన దగ్గర మిగిలిపోయిన క్లాతులు అలా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అవి తీసాను కుడదాము అని చెప్పేసి, కానీ టైం ఉంటుందా లేదా తెలియదు. కుట్టిన తర్వాత చూపిద్దాము అనుకున్నాను, కానీ అవి కుట్టడము అయిపోయింది, వేరే వాళ్ళు ఒకటి రెండు తీసుకెళ్ళడం కూడా అయిపోయింది. మిగిలిన ఒకటో రెండో ఉన్నట్టున్నాయి, అవి అయితే తప్పకుండా చూపిస్తాను. అండ్ ఇంకా అదనమాట. అయితే ఈరోజు మన టైటిల్ చూసే ఉంటారు కదండి, ఇంట్లో మనం అంటే మనం టైలరింగ్ నేర్చుకోవాలంటే మనం చాలా డబ్బులు వేస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి. అయితే మనం ఈ రోజుల్లో ఏ పనైనా నేర్చుకోవాలంటే ముందు మన దృష్టి అయితే ఖచ్చితంగా ఫీజుల మీద పడిపోతుంది. అంటే ఏది నేర్చుకోవాలన్నా ఇప్పుడు కోర్స్ ఫీజు ఎంత, ఒకవేళ మనం టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మిషన్ ఎంత ఉంటుంది రేటు, ఒకవేళ మిషన్ నేర్చుకున్నాక మనకు వర్క్ దొరుకుతుందా, మనకు వస్తుందా, ఇలా ఎన్నో ప్రశ్నలు అనమాట. కానీ ఈ వీడియోలో నేను ఒక సింపుల్ విషయం అయితే చెప్తాను. మీరు ఇంట్లోనే ఉండి హ్యాపీగా టైలరింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. దానికి డబ్బులు వేస్ట్ కాకుండా మనం ఇంట్లోనే హ్యాపీగా మిషన్ కొట్టి అంటే కటింగ్ నుండి స్టిచ్చింగ్ వరకు మనమే ప్రయత్నించి గెలుపొచ్చు, అంటే గెలుపు అయితే పొందొచ్చు అనమాట. అండ్ మీరు ఒకసారి ప్రయత్నించండి, నేర్చుకోవడం అంత ఈజీగా ఇంత ఈజీగా ఉందా అని మీకే అర్థమవుతుంది. అండ్ ముందుగా మనం చేయవలసింది ఏంటి అంటే మన దగ్గర మిషన్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఒకవేళ మిషన్ ఉంటే ఓకే. ఇప్పుడు చాలా మంది దగ్గర ప్రతి ఒక్క ఇంట్లో ఖచ్చితంగా మిషన్ అయితే ఉంటుందండి. ఎందుకంటే బయట మనం కుట్లు వేయించుకోవాలి అని ఏదైనా ఆల్టరేషన్ చేయించుకోవాలన్నా కూడా ముప్పైలు, నలభైలు, యాభైలు, వందలు అడుగుతున్నారనమాట. దానివల్ల చాలా మంది ఏంటంటే మిషన్ తొక్కడం నేర్చుకొని ఒక చిన్న మిషన్ అయితే తెచ్చుకొని ఇంట్లో పెట్టేసుకుంటున్నారు. అలా దా చాలా మంది ఇంట్లో అయితే మిషన్లు అయితే ఉంటున్నాయి. ఒకవేళ లేకపోతే మాత్రం చిన్న మిషన్ అయితే తెచ్చిపెట్టుకోండి. ఉంటే ఓకే, లేదంటే తెచ్చిపెట్టుకోండి. తర్వాత మనము హ్యాండ్స్తోనే అంటే ఒకవేళ మిషన్ తెచ్చుకోలేని పరిస్థితి ఉంటే మనం హ్యాండ్స్తోనే స్టిచ్చింగ్ అనేది ప్రాక్టీస్ చేయొచ్చు. అది పెద్ద కష్టమేం కాదు. తర్వాత మనకి ఓకే ప్రాక్టీస్ అయిపోయింది, మనకు వచ్చింది అన్నప్పుడు మిషన్ తెచ్చుకున్నా పర్లేదనమాట. అంతేకాకుండా ఒక చిన్న కత్తెర, సూది, దారం, మార్క్ బిల్ల, టేపు ఇలా ఇవన్నీ కూడా తెచ్చిపెట్టుకోండి. ఇవన్నీ దాదాపు కొంతమంది ఇంట్లలో కూడా ఉంటాయి. ఎందుకంటే చెప్పారు కదా మిషన్ ఉన్న ప్రతి ఒక్కరి ఇంట్లో అవన్నీ ఉంటాయి. లేని వాళ్ళైతే తెచ్చిపెట్టుకొని. అలాగే క్లాతులు అవి కూడా మనకి కొత్త క్లాతులు ఏం అవసరం లేదు, మనీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో పాత చీరలు ఉంటాయి కదా, కాటన్ చీరలు, కాటన్ డ్రెస్సెస్ కానీ అలాంటి వాటితోని మనం ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
అయితే మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు స్టార్టింగ్లో ఎలా చేయాలి అంటే మనము ఒక టైం అంటూ ఫిక్స్ చేసుకోవాలి. అంటే మనము ఇన్ని రోజుల్లో నేర్చుకోవాలి అని టైం అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఒక వన్ మంత్ టార్గెట్ పెట్టుకోండి, లేదా టూ మంత్స్, మీ అంటే మీ స్ట్రెంత్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. అలా మీరు ఒక one month two months target పెట్టుకొని ఆ వన్ మంత్లో కూడా మనం డైలీ ఏ టైంకి స్టార్ట్ చేసుకోవాలి, ఏ ఏ టైంకి ఎండ్ చేసేసుకోవాలి, అది కూడా మనం డిసైడ్ చేసుకోవాలి. లేదంటే ఆ రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, ఆ ఎల్లుండి తర్వాత చేద్దాంలే, కాసేపు అయినాక చేద్దాంలే అని చెప్పేసి పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాము. కాబట్టి ఖచ్చితంగా టైమింగ్ అనేది అవసరం అండి. టైం ప్రకారం చేస్తేనే మనం నేర్చుకోవడమైనా మన పనైనా ఏదైనా మనం అనుకున్న జరుగుతాయి. కాబట్టి టైం సెన్స్ అనేది కంపల్సరీ పాటించాలి. ఒకరోజు ఒక పని చేయాలంటే మొదట మీరు ఏం చేయాలంటే ఒకరోజు బటన్స్ వేయడం నేర్చుకోవాలి, రెండో రోజు హుక్స్ వేయడము, తర్వాత కొంచెం ఆల్టరేషన్స్ సైడ్స్ కుట్టేయడము, ఇలాంటివి నేర్చుకోవాలి స్టార్టింగ్లో. తర్వాత పేపర్ కట్టింగ్స్తో చేసుకోవాలి. ఇలా చేయండి. ఇప్పుడు యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి కదండి, అవి వేలాది వీడియోలు ఇప్పుడు మనకి వేలాది వీడియోలు వస్తున్నాయి. అవి కూడా తెలుగులో కూడా వస్తున్నాయి అనమాట. మీరు టైప్ చేయండి, ఇలా బ్లౌజ్ ఎలా కట్ చేయాలి, లేదా బ్లౌజ్ ఎలా కుట్టాలి, అలా మనం ఏది సెర్చ్ చేస్తే అది వచ్చేస్తుంది అనమాట. పెద్దగా కష్టపడాల్సిన పనే లేదు. అలా మనకి ఏ బ్లౌజ్ కటింగ్ అయితే ఈజీగా అనిపిస్తుందో ఆ బ్లౌజ్ కటింగ్ వీడియోని మనం ఒకసారి చూసి, లేదా ఒకసారి రెండుసార్లు చూసినా అర్థం కాకపోతే ఒక రెండు మూడు సార్లు చూసి ఒక ఒక వీడియోని ఎంచుకొని దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మొదటి రోజే బ్లౌజులు కుట్టాలన్న ఆశ అయితే పెట్టుకోకండి, ఎందుకంటే అతి ఆశ దుఃఖానికి చేటుంటారు కదా. ఏదైనా కూడా మనం నేర్చుకున్నాక అప్పుడు కూడా కుట్టాలి, కానీ నేర్చుకునే స్టేజ్లోనే నేను కుట్టేస్తాను అని గొప్పలకి పోకూడదు. ప్రాక్టీస్ ప్రాక్టీస్ మెయిన్ అనమాట. రేపు మళ్ళీ అదే పని చేయడం ప్రాక్టీస్ చేస్తూ, అంటే ఒక టూ డేస్ త్రీ డేస్ అయినా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకైతే ఖచ్చితంగా టైలరింగ్ అనేది పెద్ద ఇదేం కాదు, ఫాస్ట్గానే వచ్చేస్తుంది. కానీ ఓపిక ఉండాలన్నమాట. ఇంట్లోనే మనం పని నేర్చుకుంటే కోర్సుకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు టైలరింగ్ కోర్సులలో కూడా చాలా మనీ అయితే అడుగుతూ ఉన్నారనమాట. నేర్పేది అదే అనమాట మనకి, అదే స్టార్టింగ్ వాళ్ళు కూడా బటన్స్ వేయడము, ఫాల్స్ కుట్టడము, ఇలా ఇవన్నీ కూడా అవన్నీ మనం బయటికి వెళ్ళి నేర్చుకునే కంటే ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అలాగే డిజైన్స్ కూడా ఏదైనా అవసరమైనా కూడా మనం ఇంట్లోనే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి బేసిక్స్ అనమాట. మనకి బేసిక్స్ ఎక్కువగా వాళ్ళు వన్ మంత్ వరకే చెప్తూ ఉంటారు. ఆ వన్ మంత్ డబ్బులైనా మనం సేవ్ చేసినట్టే అవుతుంది అనమాట ఇలా మనం నేర్చుకోవడం వల్ల. ఇలా మీరు ఆలోచించండి. మీరు ఒకసారి బట్టల్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయడం మొదలు పెట్టారు అంటే, ఒకవేళ మీరు నేర్చుకొని పర్ఫెక్ట్ అయ్యారు అనుకున్నప్పుడు ఇంకా ఆ బ్లౌజులు మీరు వేసుకుంటా ఉంటే వాటిని చూసి చాలామంది, అంటే మీ పక్కన వాళ్ళు, మీ బంధువులు, మీ స్నేహితులు అలా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మీ దగ్గరికి వచ్చి ఆల్ట్రేషన్స్కి నుండి ఇంకా కుట్టించుకునే వరకు కూడా వచ్చేస్తారనమాట. అలా మీరు ఒక్కొక్క అడుగు ముందుకు వేయగలుగుతారు. అప్పుడు మీకు కొంచెం నమ్మకం వస్తుంది. తర్వాత నెమ్మదిగా డిజైనింగ్ ట్రై చేయొచ్చు అనమాట. అంటే ఇంకా మనము మన కటింగ్ స్టిచ్చింగ్ వచ్చింది అంటే ఇంకా దాని తర్వాత ఆటోమేటిక్గా డిజైన్స్ అనేది మన టాలెంట్ అనమాట. టైలరింగ్ అనేది ఒక ఆర్ట్. మన చేతుల పనితోనే మనం కొత్త లుక్ తీసుకొస్తాము. మనం కుట్టిన బట్టలు చూసి ఎవరు ఎక్కడ కుట్టించావు అంటే మనకి ఆనందం కదా, అలా అన్నమాట. మీ చేతుల్లో కళ ఉండాలంటే మనసులో ఓపిక ఉండాలి. ఇప్పుడు మీరు చేసే ఒక్క బటన్ పని రేపు ఓ బిజినెస్కి మారవచ్చు. కాబట్టి ఇంట్లోనే కూర్చొని నెలకు నాలుగు పంచెలు ఐదు బ్లౌజులు కుట్టినా ఆదాయం వస్తుంది. అది మన మీదే ఆధారపడి ఉంటుంది అనమాట. అది వేరే వాళ్ళు చెప్పాల్సింది ఏమి కాదు. అంతే అండి. మీరు ఒకసారి ప్రయత్నించండి. డబ్బులు పెట్టే ముందు, ఫీజుల కోసం ఆలోచించే ముందు మీరు మీ ఇంట్లో మీ చేతులతో స్టార్ట్ చేయండి. మీ ఇంట్లో ఉన్న పాత బట్టలు, ఓ మినీ మిషన్, అరగంట టైం ఇవే సరిపోతాయి. నేర్చుకునే టాలెంట్ ఉంటే చాలు. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్లో అడగండి. ఇలా ఒక్కొక్కసారి మనకి చాలామంది చెప్తూ ఉంటారు, ఇక్కడ నేర్చుకోండి అక్కడ నేర్చుకోండి అని. కానీ మనం ఎక్కడ నేర్చుకున్నా స్టార్టింగ్ నేర్చుకునేది అదే అన్నమాట. కాబట్టి మనం మన చేత్తో ఏదైనా తయారు చేస్తే ఆ ఆనందమే వేరుంటుంది కదా. అది బటన్ అయినా, అంటే బట్టల బట్టలైనా, భోజనమైనా, లేక మనం కుట్టిన ఏ చక్కటి బ్లౌజ్ అయినా దాంతోనే మొదలవ్వాలి అంతే. మొదటి రోజు సూది పట్టే కష్టమే ఉంటుంది, కానీ మూడో రోజుకి కుట్టిన మనం బ్లౌజ్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. దానికి డబ్బు పెట్టాలని ముందే భయ భయపడకండి. మన దగ్గర ఉన్నవి చాలు. పాత చీరలే రిపేర్ మెటీరియల్ అవుతాయన్నమాట. పాత మిషన్కే కొత్త ప్రయోజనం ఉంటుంది. మీరు ఈరోజు మొదలు పెడితే ఒక నెల తర్వాత మీరు కుట్టిన బట్టలు మీరే చూసి ఆశ్చర్యపోతారు. మీరు ఓ వ్యక్తి కాదు, కానీ ఒక కళాకారిణి అవుతారు. చాలా బాగా కుట్టగలుగుతారు. కానీ టాలెంట్ అనేది మనము ఆపితే ఆగేది కాదు. మనం నేర్చుకుంటే ఫస్ట్ స్టార్టింగ్లో నేర్చుకున్నది ఇంకా మనకి అదే లైఫ్ లాంగ్ ఉంటుందండి. టైలరింగ్ అనేది మీకు ఎన్నోసార్లు చెప్పాను, ఎవరు దోచుకుపోయేది కాదు. మనం నేర్చుకునేది మన దగ్గరే ఉంటుంది. మనం ఇంకొంతమందికి నేర్పించి మన జ్ఞానాన్ని వేరే వాళ్ళకి అందించి వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్ళొచ్చు. కాబట్టి ఇది బాగా ఆలోచించండి. టైం వేస్ట్ చేసుకోకుండా మనం హ్యాపీగా కుట్టుకుంటూ మన ఫ్యామిలీకి హెల్ప్ చేసుకుంటూ, మనము నేను మెషిన్ కుట్టడం వల్ల ఎన్ని విధాలుగా మనకి యూజ్ అవుతుందని కూడా నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను కదా. అలా మీరు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్లో అడగండి, ఖచ్చితంగా నేను చెప్తాను. అండ్ ఇప్పుడు మన వీడియో విషయానికి వచ్చేస్తే, అండ్ మీకైతే అర్థమైంది కదా, మిషన్ నేర్చుకోవాలంటే డబ్బులు వేస్ట్ చేసుకోకుండా నేను చెప్పిన ఈ టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇప్పుడు వీడియో విషయానికి వస్తే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా కొన్ని ఫ్రాక్స్ అయితే కుట్టాను అని చెప్పేసి, ఇదైతే వేరే కస్టమర్ అనమాట. ఇదైతే ఇచ్చేసేయాలి ఇప్పుడు బటన్స్ వేసి. అయితే ఇంతకుముందు చూపించిన ఫ్రాక్స్ అన్ని చూసారు కదా, నేను మొన్న టూ డేస్లో కుట్టినవి అనమాట.
ఫోర్ సెట్ అయిపోతుంది. ఓకేనా?
ఇవి ఆ రోజు చూపించలేదు కాబట్టి మళ్ళీ ఈ వీడియోలో పెట్టేశాను.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫ్రిల్స్ పెట్టేసి ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పట్టి పెట్టేసాను.
and చాలా బాగా వచ్చాయండి. కస్టమర్ అయితే చాలా సాటిస్ఫైడ్ అనమాట.
ఇది కస్టమర్స్ కూడా నేను ఇలా కుట్టుకుంటే బాగుంటుంది అని చెప్తే కుట్టించుకున్నారు.
ఇంకా ఫ్రాక్స్ చూసి ఇవి ఫోర్ అండ్ హాఫ్ మీటర్సే అనమాట.
ఇది కూడా ఫుల్ సర్కిల్ umbrella.
ఈ క్లాత్ అయితే ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ తెచ్చారు కస్టమర్. అండ్ లోపల మనకి polyester లైనింగ్గా వేయమన్నారు కాబట్టి పాలిస్టర్ లైనింగ్గా వేసాను.
Okay, full circle, దూరం వెళ్తే కనబడుతుంది
అండ్ ఇంకా మన దగ్గర కుట్టించుకున్న ఫ్రాక్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి.
కానీ ఫుల్ లెంత్ కాదు, యాంకిల్ లెంత్ వరకే, ఫుల్ లెంత్ ఫ్రాక్ కాదు.
టూ డేస్లో కుట్టిన ఫ్రాక్స్ అనమాట. నేను ఒక రోజు కుట్టినవి కాదు, ఒకటే రోజు ఎన్ని ఫ్రాక్స్ కాదు కానీ బ్లౌజులు ప్లస్ డ్రెస్సులు కుడతాను అనమాట.
మనకి లెగ్గిన్ వేసుకునేటట్టుగా ఉంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా డ్రాప్ షేప్ ఇచ్చేసి డోరీస్ పెట్టేసాను.
ఒకటే రోజు ఫ్రాక్స్ అట్లా పెట్టుకోను. ఏ రోజు ఏం అవసరం ఉన్నాయి అంటే ఇప్పుడు కస్టమర్స్కి ఏవి ఇవ్వాలో దాన్ని బట్టి నేను కుడుతూ ఉంటాను.
ఇది ఉన్న ఇది ఒక కస్టమర్ది,
అండ్ ఇవైతే ఈరోజు ఇవ్వాల్సింది కానీ వాళ్ళ కస్టమర్స్ అయితే రాలేదు.
దీనికేమో ఇలా ఫ్రిల్స్ టైప్ కుట్టించుకున్నారు, దీనికేమో ఇలా.
వాళ్ళు తొందరనే కావాలి అన్నారు, కుట్టిన తర్వాతనేమో రాలేదు.
ఇవి రెండు కూడా సేమ్ ఒకరివే.
ఇంకా చూడాలి. ఇవి ఇవి రెండు ఒక కస్టమర్వే.
ఓకేనా? ఇలా ఇంకా రెండు
అండ్ తర్వాత చూపించేటివి ఇవి వచ్చేసి ఇంకో కస్టమర్ అనమాట. ఇవి మన దగ్గర తీసుకున్న శారీసే, కట్ శారీస్. ఇలా డిజైన్ చేశాను. ఇంకా ఈ ఈ వైట్ శారీ అయితే చాలా మంది తీసుకున్నారండి. అసలు సూపర్గా నచ్చేసింది. క్లాత్ కానీ కుట్టిన తర్వాత డ్రెస్సెస్ కానీ అసలు అక్కడ హ్యాంగ్ చేసి పెడుతుంటే చాలా మందికి నచ్చేసి చాలా మంది తీసుకెళ్లారనమాట. ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి, నాకు కూడా బాగా నచ్చినాయి. నేనైతే శారీగా తీసుకున్నాను కానీ నాకు ఫ్రాక్ కూడా స్టిచ్ చేసుకోవాలి అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా సేమ్ టు సేమ్ ఇలాంటి రెండు డ్రెస్సులు కుట్టేసాను కదా, చూసారు కదా. అండ్ మొత్తానికైతే ఈరోజు ఫ్రాక్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. మీకు నచ్చాయా లేదని కామెంట్ చేయండి. నేను చూపించిన చిన్న ఫ్రాక్స్ పెద్ద ఫ్రాక్స్లో మీకు ఏ ఫ్రాక్ బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. అంటే ఏ ఫ్రాక్ బాగుంది చూడటానికి లుక్ వైజ్గా అని చెప్పేసి కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ ఈరోజు వీడియోలో మీకు ఏమైనా యూస్ఫుల్గా ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ నేనైతే అన్ని విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను నాకు తెలిసిన వరకు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి ఏదో ఒకటి నాలెడ్జ్ అయితే కలిగి ఉంటారండి. అంటే టాలెంట్ కలిగి ఉంటారు, కానీ దాన్ని బయటకు తీయడం కొంచెం లేట్ అవుతుందన్నమాట. అది తీసినప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాము ఏదైనా కూడా. అది మనకి అంటే ఇప్పుడు టైలరింగ్ అనే కాదు, ఏ వర్క్ అయినా ఏదైనా కూడా మన ఇష్టానికి తగ్గట్టు మనం నడుచుకుంటే మనం హ్యాపీగా ఉండొచ్చు, మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. టైలరింగ్ అంటే చిన్న చూపు చూసే వాళ్ళకి ఇదే అన్నమాట. ఇప్పుడున్న జనరేషన్లో మనకి ఎక్కడికి వెళ్ళిన టైలరింగ్ టైలరింగ్ టైలరింగ్, ఎక్కడికి వెళ్ళిన టైలరింగ్ షాపులు, బొటిక్స్ ఇవే కనిపిస్తున్నాయి. ఒక గల్లీలో ఒక రెండు షాపులైనా మినిమం ఉంటున్నాయి అన్నమాట. మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది ఇప్పుడున్న జనరేషన్లో టైలరింగ్ అనేది ఎంత ఎంత ఫేమస్ అయిపోయిందో. అంటే చాలా మంది టైలరింగ్లోకి వచ్చేసారండి. చాలా మంది మనం చూస్తూ ఉంటే ఇప్పుడు మంచి మంచి జాబ్స్ చేసుకునే వాళ్ళు కూడా ఈ బొటిక్స్ పెట్టే కాడికైతే వచ్చేసారనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే సెలబ్రిటీస్ల కాడికి వెళ్ళి నార్మల్ మనలాంటి పీపుల్స్ కాడికి వరకు చాలా మంది ఇవే నడుస్తున్నాయి అనమాట. కాబట్టి ఇంకా రాను రాను రోజుల్లో మరి పెరుగుతాయా లేదంటే మనలాంటి వాళ్ళని తొక్కేస్తారా తెలియదు, కానీ ప్రజెంట్ అయితే చాలా ఉన్నాయండి.
ఇంకా షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా వారైతే నాకు హెల్ప్ చేస్తున్నారు. ఫుల్గా హెడేక్ వస్తుంది అంటే షాప్ దగ్గర నుండి వచ్చేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి కూర్చున్నాను. తనైతే ఇలా వెజిటేబుల్స్ అయితే పెడుతున్నారనమాట పిల్లలు, మా హస్బెండ్ ఇద్దరు కూడా, మా చిన్నోడు మా హస్బెండ్. జస్ట్ అయితే బయటికి వెళ్ళాడు అనమాట. బయటికి వెళ్ళి ఏదో ఆ రోజు సాంబార్ కాబట్టి ఇంకా ఏమైనా మిర్చి అలాంటివి తెమ్మని చెప్తే వెళ్ళాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వేరే వాళ్ళకి యూజ్ అవుతుందంటే షేర్ చేయండి.